పన్నుల వసూళ్లో పారదర్శకత కోసం ఫైవ్ జీ స్వైపింగ్ పరికరాలను అందుబాటులోకి తెచ్చినట్లు మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ తెలిపారు. జమ్మికుంట పట్టణంలోని ఇంటి పన్నుల, నీటి పన్ను, దుకాణాల పన్నులు వసూలు చేసేందుకు తీసుకొచ్చిన స్వైపింగ్ పరికరాలను కమిషనర్ మహమ్మద్ అయాజ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలో ఇంటి పన్ను, నీటి పన్ను, దుకాణాల లైసెన్స్ పన్నులు వసూలు చేయడంలో గతంలో పలు అవకతవకలు జరిగాయని, ఇకపై మరి ఇలాంటి అవకతవకలు జరగకుండా పన్నుల వసూల్లో పూర్తి పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో అధునాతన సాంకేతికతకు శ్రీకారం చుట్టామని తెలిపారు. ప్రజలకు, వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పన్నుల వసూలు కోసం యాక్సిస్ బ్యాంక్ ఆధ్వర్యంలో నూతన పద్ధతిలో స్వైపింగ్ పరికరాలను అందుబాటులోకి తెచ్చినట్లు చెప్పుకొచ్చారు. ప్రజలు, వ్యాపారస్తులు చెల్లించే పన్నులు, చెల్లించిన పన్నులు ఈ పరికరం ద్వారా పూర్తి వివరాలు తెలిసిపోతాయంటూ వివరించారు. దీనికి ప్రజలు, వ్యాపారస్తులు సహకరించి మరి సకాలంలో పన్నులు చెల్లించి పట్టణ అభివృద్ధికి పాటుపడాలని కోరారు. అదేవిధంగా మున్సిపల్ వాహనాల కదలిక కోసం జీపీఆర్ ద్వారా కదలికలను తెలుసుకోవడానికి కొత్త పద్ధతిని కూడా అందుబాటులోకి తెచ్చినట్లు వెల్లడించారు.
మన యొక్క జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో గల అన్ని రకాల పన్నులు అంటే మన యొక్క గృహ పన్ను, గృహాల పన్ను కానివ్వండి, ప్రాపర్టీ ట్యాక్స్, దాంతోపాటు water charges, trade licence fees, మిగతా అన్ని రకాల పన్నులు కూడా ఒక డివైస్ ద్వారా అంటే సింగిల్ యూజ్ సిస్టమ్ ద్వారా ఆపరేట్ చేయడానికి, ప్రజలకు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండటానికి మనం ఆన్లైన్ సిస్టమ్ ద్వారా అంటే పారదర్శకంగా ట్రాన్స్పరెంట్ విధానంలో, ఇంతకుముందు మనం మాన్యువల్ రిసిప్ట్ ఇచ్చినప్పుడు చాలా అవకతవకలు జరిగేటి. అమౌంట్ కూడా అంటే మనకు మిషన్లో వచ్చే అమౌంటు మరి వాళ్ళు రిసిప్ట్ కట్ చేసే అమౌంట్ కూడా కొద్దిగా తేడా ఉండేది. మాన్యువల్గా చేసినప్పుడు అనేక రకాల సందేహాలు ప్రజలకు కూడా అంటే పన్ను కట్టే వాళ్ళకు కూడా కలిగేవి. కానీ ఈరోజు నుండి మన జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ట్రాన్స్పరెంట్గా అంటే ఒక పారదర్శక విధానంలో అన్ని రకాల పన్నులు వసూలు చేయడానికి నూతనంగా మనం యాక్సిస్ బ్యాంక్ ద్వారా కొత్తగా ఫైవ్ జీ మిషన్స్ మనం తీసుకోవడం జరిగింది.